ఇది ఆర్సీ బుక్, ఇక్కడ ఆలీ గారు అని రాసుంది. ఆలీ గారు, ఈ ఆర్సీ ఒకటి మీకు దొరికింది, ఒకసారి వస్తారా ఇటు? We just need to check. Ali గారిని ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్ ఇటు రండి. బండి అయితే సూర్య గారిదే. ఆర్సీ బుక్ సార్ ఇది మీదేనండి? డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉంది, భూమి పుట్టినప్పటిది. అప్పుడు తీసుకున్నారా? మొత్తం
ఏంటిది?
Programme sheet.
Programme షీటా? RC book అంటే అది ఎక్కడ, నేను ఎక్కడ పడేసుకున్నానా అని నాకు టెన్షన్ వచ్చింది ఇప్పుడు.
అలీ గారు, అబ్బే లేదు, మీరెందుకు పడేసుకుంటారు. కానీ మీరు ఎప్పుడైనా ఇలా బండి నడుపుకుంటూ వెళ్ళేటప్పుడు రోడ్డు మీద రూల్స్ బ్రేక్ చేస్తారు చూసారా, వాళ్ళని చూస్తే కోపం వస్తుందా మీకు?
వస్తుంది,
అప్పుడు ఏమనిపిస్తుంది మీకు?
కోపం వస్తుంది, చెప్తాం అనుకుంటాం, ఈ లోపల సిగ్నల్ పడిపోద్ది, వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతారు. ఓకే, కానీ ఈరోజు మీకు ఒక అవకాశం ఇస్తున్నాం.
ఏంటిది?
నాని గారు సినిమాలో వాడినటువంటి 3 ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ మా దగ్గర. ఒకటేమో పుస్తకంలో సర్కిల్ చేయడం, 2 కడియం. ఇదిగోండి, ఇది చూసారా boys, this is the Saripodhaa Sanivaaram Kadiyam. లేదా అదిగోండి ఈ తువ్వాలు కట్టేసుకోవడం. మీరు సర్కిల్ చేశారు అనుకోండి, సర్కిలా ఇదా లేకపోతే ఇదా, ఇది మీరు వేసుకుంటే బరిలోకి దిగిపోయినట్టే.
కదా, ఇదే కరెక్ట్.
అదే కరెక్టా? ఓకే, అది కట్టుకున్నారంటే ఇంకంతే.
ఎందుకంటే ఈ రంగుకి ఒక ప్రత్యేకత ఉంది,
ఓకే,
వాళ్ళకి తెలిసేది. అదే అయిందే.
ఓకే,
ఈ రంగు మన బాడీలో ఉంటే ఆటోమేటిక్గా ఎవరికైనా కోపం వస్తుంది. కాకపోతే ఆ కోపం ఎప్పుడు ఉపయోగిస్తాం? మనల్ని ఎవడైనా కెలిగితే అప్పుడు ఉపయోగిస్తాం.
ఓకే,
సో ఇది చాలా పవర్ఫుల్. సో ఈ క్లాతు నాని తన చేతికి కట్టి ఈ సినిమా మామూలు హిట్ కాదు, super duper hit.
Okay.
And అలాగే నాని తను ఎంతో కష్టపడితే ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాడు.
అందుకనే మనం కూడా ఒకసారి స్టేజ్ మీదకి వెళ్ళి మాట్లాడదాం.
వెళ్ళిపోదంట.
రండి.